గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షానికి రుద్రంగి మండలంలోని వాగులు, వంకలు, ఒర్రెలు పొంగి పొర్లుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి రుద్రంగి మండలంలోని గండి వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్న ఒర్రె ఉధృతంగా ప్రవహించడంతో వాహనాలు నిలిచిపోయాయి. అలాగే కొచ్చగుట్ట తండే ఒర్రె ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. నందివాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. బుగ్గ రాజన్న ఆలయ గుట్ట ప్రాంతం నుండి వచ్చే నీటి ప్రవాహానికి వరి పంట పొలాలు నీట మునిగాయి. గొల్లపులొద్ది చెరువు పూర్తిగా నిండి మత్తడి దూకింది. బడితండాలో కురిసిన భారీ వర్షానికి తండా ప్రజలు అతలాకుతలమయ్యారు. పలువురి ఇండ్లలోకి వర్షపు నీరు చేరింది. భారీ వర్షంలో సైతం పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు.
అద్దు అన్న, అక్కడ లోతు ఉంటుంది, డౌన్ డౌన్ ఉంటుంది, డౌన్ ఉంటుంది అన్న.
ఇక గీట ఎత్తుండే బాబు. అది నడుచుకుంటా నడుచుకుంటూ అటు పోయినా వెళ్తుందా?